ఇది ప్రధానమైన ప్రధానం తీసుకునే సమయం కావచ్చు, కానీ ఆయన కృపలో భద్రపరిచి ఆయన సన్నిధిలో నిలవబెట్టిన ఆ దేవాది దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం, దేవునికి స్తోత్రం చెప్దామండి. ఎందుకంటే
మన గ్రామ ప్రెసిడెంట్ గారు శ్రీ రెడ్డిపల్లి నారాయణరావు గారు మన మధ్యలోకి రావడం సంతోషం. వారికి స్వాగతం తెలియజేస్తున్నాను. మరి పైకి వారు రావాల్సిందిగా కోరుతున్నానండి. పైన రెండు చైర్స్ వేయండి. వారి కుమారులు కూడా భాస్కర్రావు గారు రావడం సంతోషం. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రండి సార్, రండి. శ్రీ రెడ్డిపల్లి భాస్కర్రావు గారు కూడా, అలాగే ఆ మాజీ ప్రెసిడెంట్ గారు మహేష్ గారు మన మధ్య ఉన్న సంతోషం. వారు కూడా సురేంద్ర ఒక చైర్, రెండు చైర్లు పై.
ఓకే అండి, దేవుడు ఆదిలోనే ఆది కాండంలో రాయించిన చక్కటి మాట ఏంటంటే, తన కుమారునికి దాన్ని ప్రదానము చేసిన ఎడల కుమార్తెల విషయమైన, ఎవరైతే ప్రదానం చేసుకుంటారో ఆ కుమార్తె విషయంలో అత్తమామలు కానీ ఇటు తల్లిదండ్రులు కానీ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళట ఆ న్యాయ విధిని బట్టి తాము ఎడల జరిగింపవలెను. జాగ్రత్తలు కూడా రాస్తాడండి. ఆ ఆ విషయమై న్యాయ విధులను బట్టి దాని ఎడల జరిపించవలెను. ఇది దేవుడు పాత నిబంధనలో నిబంధన తత్వము గురించి, నిబంధనల గురించి రాసిన మాటలు ప్రియులారా. కానీ ఈ నిబంధన ఎంతవరకు మనం చేస్తాం అనే విషయంలో దేవుడు చాలా జాగ్రత్తలు మనకు చెప్పాడు ప్రియులారా. ఇది వివాహం కాదు కనుక కొన్ని మాటలతోనే నేను ముగిస్తాను. ముందుగా ఎవరు ప్రేమించారు? ఇది ఆధ్యాత్మిక సత్యంలోనికి మనకు వెళ్ళాలి ప్రియులారా. ఎందుకంటే ఇది మనమేదో మాట్లాడుకునే మాట కాదు. ఆధ్యాత్మిక స్థితిలోకి దేవుడు ఎందుకైతే ఈ నిబంధన పెట్టాడో అనేది ఆలోచించడానికి మనకి వెళ్తే, ముందుగా దేవుడు మనల్ని ప్రేమించాడటండి. ఏం చేశాడటండి? దేవుడు మనల్ని ప్రేమించాడట. చూడండి, యోహాను సువార్త, మొదటి యోహాను సువార్త నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. మొదటి యోహాను సువార్త నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఎవరు ప్రేమించారండి ముందు? ఆ ఆయన మనలను ప్రేమించెను కనుక. What is the definition of love? ప్రదానం చేసుకునే ముందు ప్రధానకర్తలు తీసుకోవలసిన జాగ్రత్తలు, ప్రధానకర్తలు ఆలోచించవలసిన విధి అంటే, ఎవరు ప్రేమించారటండి? ఆయనే ముందు మనల్ని ప్రేమించాడట. ఎవరు? ఎవరు ప్రేమించారు? దేవుడు. ఆయనే అంటే ప్రేమించాడంటున్నాడండి, ఇష్టపడ్డానంటున్నాడండి. ప్రేమకి ఇష్టానికి తేడా ఏంటి? మీరు చాలా మందిని ఇష్టపడతారు. మా తమ్ముడండి ఒక నాలుగైదు విషయాల్లో వాడిని చాలా ఇష్టం అండి నాకంటేనే కదా. చిన్న డెఫినేషన్ చెప్తాను ప్రేమకి ఇష్టానికి. మనందరం ఇష్టపడతాం అంతేనండి, ప్రేమించమండి. చాలా మంది మనుషుల్ని కొన్ని రోజులు ఇష్టపడతాం ఒక రెండు మూడు విషయాల్లో. ఆ రెండు మూడు విషయాలు బాగాలేదనుకోండి వదిలేస్తామా? కానీ మనమైతే అటండి, మనమైతే అటండి మనుషులు వదిలేసినట్లు దేవుడు గాని వదిలేసాడు అనుకోండి మనల్ని, కానీ మనం ఈ హాల్లో ఉండం. కానీ దేవుడు ప్రేమ ఎలాంటిదంటే ముందు ఆయనే ప్రేమించాడట, అంచె వరకు కూడా ఆయన ప్రేమిస్తాడట, అంతం వరకు ఆయన ప్రేమిస్తాడట. ఈ ప్రధానములో ఉన్న ముఖ్యమైన అంశం ఏంటంటే ఆయన వారు ఈ ప్రధానంలో ముఖ్యంగా ఒప్పుకోవాల్సింది ఏంటంటే అంతము వరకు ప్రేమించాలి. అదే ప్రేమ. ఇష్టం ఉంది నీకు, కానీ ఆ ఇష్టం పోయిందనుకోండి, ఓ రెండు మూడు విషయాల్లో నువ్వు ఇష్టపడుతున్నావు, ఆ రెండు మూడు విషయాలు నీకు నచ్చలేదనుకోండి, వదిలేస్తావు కదా, ఆ వదిలేస్తావు. కానీ ప్రేమకండి అది ఉండదటండి. ఆయనే ముందుగా మనల్ని ప్రేమించాడటండి. ఎక్కడిది ప్రేమ అంటే ఆయన చెప్తున్న నిర్గమకాండంలో మనం చూసాం. ఇప్పుడు దేవుడండి ఎందుకు ప్రేమించాడు అంటే చాలా సార్లు మనం చెప్పుకుంటా ఉంటాం వివాహంలో. ఎందుకంటే భార్యకి ఏం చెప్పాడండి? భర్తతో ఏం చెప్పాడు? లోబడమన్నాడు. భర్తకి ఏం చెప్పాడు? ప్రేమించమన్నాడు. కానీ వీళ్ళిద్దరికీ వాక్యాలు తెలుసు, ఇద్దరికీ తెలుసు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ ముందు నువ్వు ట్రై చేయి, నువ్వు నన్ను ఏమన్నా ప్రేమించడానికి ట్రై చేస్తే ఆ తర్వాత ఛాన్స్ ఉంటే నేను లోబడతాను, అంతేనా? ఇదే తెలుసు కదా మనకి. ఆయనకు కూడా వాక్యం తెలుసు, నువ్వు ట్రై చేయి ముందు నన్ను ప్రేమించడానికి, లోబడ్డానికి. నువ్వు లోబడితే నేను ఆ ప్రేమిస్తాను.
ఈ విషయాలండి ముందే తెలియాలండి, ముందే తెలియాలి. అందుకనే నేను చెప్తున్నాను. కానండి ఒక అద్భుతమైన మాట రాశాడండి దేవుడు మనందరికీ. చాలా చదువుకుంటూ వెళ్ళిపోతాం, పాస్ అయిపోతాం, కానీ ఒక అద్భుతమైన మాట ఈ విషయానికి రాశాడు. నువ్వు ప్రేమిస్తే నేను లోబడతాను, నేను లోబడితే కానీ నువ్వు ప్రేమించును అన్న విషయానికి ఆయన ఒక అద్భుతమైన మాటను రాశాడు. ఆ మాట ఈ ప్రధాన విషయంలో ఖచ్చితంగా మనకి గుర్తుండాలి ప్రియులారా. మనం అనుకుంటాం ఏంటంటే అలా చేస్తే ఇలా చేస్తాను, ఇలా చేస్తే అలా చేస్తానని. కాదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క నిబంధన ఇచ్చాడండి. అదేంటో తెలుసా? చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయము మూడవ వచనం. భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును దేవునికి మహిమ కలుగునుగాక. నన్ను కొట్టేస్తున్నాడండి, కొట్టొచ్చు, కానీ నీ కొరకే కదా ఆయన దెబ్బలు తిన్నాడు. ఆయన శ్రమపడి ఆయన శ్రమపడి సిలువ వేయించుకుని, గుద్దులు గుద్దించుకుని, కిరీటం పెట్టించుకుని, రక్తము కారుతూ ఉంటే ఆ సిలువలో వేలాడి రక్తపు ముద్దగా మారితే అతను ఏమనలేదండి. ఎందుకో తెలుసా? That is for you. అందుకని ఆయన ఏమంటాడంటే, మీ మీ ధర్మములను, నువ్వు అలా చేస్తే నేను అలా చేస్తాను, నేను అలా చేస్తే ఇలా చేస్తాను కాదు. నీకు ధర్మాన్ని ఇచ్చాడు, ఆ ధర్మాన్ని పాటించమన్నాడు. ఆ ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడు ఇరుపక్షాల వాళ్ళు ఉన్నప్పుడు మా నిబంధనలు మాకుంటాయండి, మా నిబంధనలు మాకుంటాయండి అని ఒకవేళ మీరు అనుకుంటే, ఒక క్రైస్తవ జీవితానికి ఎలాగుంటదో, ఒక క్రైస్తవ జీవితంలో మీ మీ ధర్మాలను నిర్వర్తించండి అని చెప్పాడు. మనకు తెలిసిందంతా ఏంటి? లోబడితే ప్రేమిస్తాం, ప్రేమిడితే లోబడతాం, ఇదే మనకు తెలుసు. కానీ అందులో రాసింది ఏంటంటే, లోబడినా లోబడకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా నువ్వు ఏం చేయాలి తెలిసినా నీ ధర్మాన్ని నిర్వర్తించాలి. అందుకనే నీ నా కొరకు ఆయన శిలువ మీద ఆయన ధర్మాన్ని నిర్వర్తించాడు. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ఉదాహరణ చెప్పి మీకు ముగిస్తాను. ఒక నలుగురు స్నేహితులు ఉండేవారట. ఆ నలుగురు స్నేహితులు క్రైస్తవులే. ఈ నలుగురు కలిసి ఒక పని చేసుకుంటున్నారు. ఎందుకు అలవాటు పడ్డారో తెలియదు, నలుగురు కూడా మద్యపానానికి అలవాటు పడ్డారట. ఈ మద్యపానం అలవాటు పడి ఇంటికి వెళ్తుంటే వాళ్ళ భార్యలు చెప్పారు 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 చెప్పారు, వినలేదట. ఆఖరికి ఏం చేశారంటే వాళ్ళ ముగ్గురు వీళ్ళు వచ్చేటప్పటికి తాళం వేసి పడుకుంటున్నారట. ఆ బయటే పడుకుంటున్నారు, ఈ ముగ్గురు వెళ్ళిపోతున్నారు. అందులో ఒక వ్యక్తి మాత్రం కాళ్ళు ఎగరే చెప్తున్నాడు అండి. మా ఆవిడంటే ఏంటనుకుంటున్నారు, నేనంటే భయం, మీరైతే తాళాలు వేసేస్తున్నారు, భోజనాలు పెట్టట్లేదు, కానీ మా ఆవిడైతే వచ్చే వరకు కూర్చుని నాకు ఆహారం పెడుతుంది. ఏంటనుకుంటున్నావు అని కాళ్ళు ఎగరేస్తున్నాడట. మా నలుగురు ఒకసారి అన్నారట, అరే మేమైతే బానిసలు అయిపోయాం, తాగుడికి అలవాటు పడిపోయాం, మా భార్యలు అయితే రానివ్వట్లేదు, పది దాటితే తాళం వేసేస్తున్నారు, కానీ మీ భార్య అంత ఓపికగా ఉంటుంది ఏంట్రా అని ఒకసారి చూద్దామని ఇంటికి వెళ్ళారట. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరికీ ఆవిడ స్వాగతం చెప్పింది. వచ్చిన నలుగురు స్నేహితులకి వచ్చి ఆహారం పెట్టిందట. ఆహారం తిన్నారట. వీళ్ళ అనుమానం ఏంటి, మా భార్యలు అయితే మమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లేదు, కానీ ఏంటి తల్లి నువ్వు ఎంత టైంకి వచ్చినా ఓపిక పట్టి కూర్చున్నావు అని ఆ ఆ తల్లిని అడిగారట. మీ వాడైతే కాళ్ళు రగరెత్తనాడు దగ్గరికి వచ్చి అంటే అప్పుడు ఆవిడ అందంట, వీడు తింగరోడు అన్నయ్య అన్నదట. ఎవరు? కాళ్ళు ఎగరేసేవాడిని. అదేంటమ్మా అలా తీస్తావు, మా దగ్గర నువ్వు ఓపిక పట్టి ఉన్నాడు అంటే భయం అంట కదా నువ్వు అంటే, లేదండి, క్రీస్తు నాకేమి ఇచ్చాడు తెలిసినా నా ధర్మాన్ని నన్ను నిర్వర్తించమన్నాడు. మనకు ఒకటే తెలుసు, నువ్వు లోబడితే నేను ప్రేమిస్తాను, నువ్వు ప్రేమించకపోతే నేను లోబడను. కానీ క్రీస్తు చెప్పిన మాట ఏంటంటే నీ నీ ధర్మాన్ని నిర్వర్తించు. అందుకే నా తల్లి ఏం చేసింది తెలిసిన, అయ్యా నేను దేవుని వాక్యానుసారంగా బ్రతకాలనుకుంటున్నాను, నేను దేవుడున్న లోకానికి వెళ్ళాలనుకుంటున్నాను, నేను దేవుడున్న లోకానికి వెళ్ళడానికి నా క్రీస్తు రక్తం కార్చాడు, కిరీటం పెట్టుకున్నాడు, ఎంత మంది గుద్దులు గుద్దినా సరే ఆలకించలేదు, గడ్డం పట్టుకుని పీకారు, అయినా సరే మాట్లాడలేదు, ఆయన ఓర్చుకుని నాకు పరలోకాన్ని ఇచ్చాడు, నేను పరలోకం వెళ్ళాలనుకుంటున్నాను, అందుకని నా నా ధర్మాన్ని నేను నిర్వర్తించాలనుకుంటున్నాను అన్నదండి. దేవుడికి మహిమ కలుగును గాక. కాంటెక్స్ట్ అర్థమైందని అనుకుంటున్నాను. ప్రధాన విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు ప్రధానం చాలా బాగుంటది, కానీ జరగాల్సిన కార్యక్రమం చాలా ఉంది. ఆయన కుటుంబంలో మనం చేరాలనుకుంటున్నాం. ఆయన కుటుంబంలోకి మనకు వెళ్ళాలంటే ఆయన ఏంటో తెలియాలి. ఆయనకి తెలియకుండా క్రైస్తవ వివాహాలలో క్రైస్తు ఏంటో మనకు తెలియకుండా క్రైస్తవ కుటుంబం నడవదు ప్రియులారా. అప్పుడు ఆ తల్లి ఏమని తెలిసినా, అయ్యా నేను పరలోకం వెళ్ళాలనుకుంటున్నాను, నేను దేవుడు నా కొరకు కార్చిన కన్నీరన్నా కార్చి ఎంత ఓపికైనా పెట్టి నేను నా భర్తకి పెట్టాలనుకున్నాను, నా ధర్మాన్ని నేను నెరవేర్తిస్తున్నాను, నేనెందుకు మార్చుకోవాలి? నా భార్య భర్తకి ఎంత చెప్పినా వినట్లేదు, కానీ నేనెందుకు మార్చుకోవాలి అని నా ధర్మాన్ని నేను నెరవేర్తిస్తున్నాను అన్నదండి మహాతల్లి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రధానంలో కానీ కాబోయే వివాహంలో కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీ నీ ధర్మాన్ని నిర్వర్తించాలి. నీకులాగా నువ్వు అనుకున్నట్టుగా నీ భర్త ఉండాలని రూలేం లేదు, అలాగుండాలని భార్యకి లేదు. కానీ మనం ఏం చేయాలి? నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించినంత సేపు ధర్మం ఖచ్చితంగా నిలబడుతుంది ప్రియులారా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ తల్లి ఏం చేసిందంటే తన ధర్మాన్ని నిలబెట్టుకుంది. ఇదిగో నాన్న నేను పరలోకం వెళ్దాం అనుకుంటున్నాను, అందుకని నా భర్త మంచోడు కాదు, చెప్పాను ఎన్నోసార్లు చెప్పాను, వినలేదు. అయినా సరే దేవుడు నాకేం చెప్పాడంటే, అంతము వరకు ప్రేమించువాడే ఎవరట? ధన్యుడు.
క్రీస్తు ఏం చేశాడు? ఆయన ఆయన శ్రమపడి ఏం చేశాడటండి? విధేయత నేర్చుకున్నాడట. శ్రమపడి విధేయత నేర్చుకున్నాడట. నీ శ్రమ వలన ఒకవేళ ఇబ్బంది వస్తుందేమో ఇంట్లో, భర్త వలనో భార్య వలనో, కానీ నీ శ్రమ వలన ఖచ్చితంగా నీకు విధేయత వస్తుంది. ఆయన నిన్ను ఖచ్చితంగా ఏం చేస్తాడంటే ఆయన ఉన్న లోకానికి చేర్చుకుంటాడు. ఈ ఈ ప్రధాన నిబంధనలో కానీ ఆయనకి అంటు అంటు కట్టబడే ఆ బైబిల్ పరిభాషలో ఈ ప్రధానానికి మరొక పేరేంటంటే అంటుకట్టబడుట. ఆ అంటుకట్టబడినప్పుడు వీళ్ళకి మనం ఏమీ చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ భర్తతో భార్య, భార్యతో భర్త అంటు కట్టబడ్డారో ఈ ప్రధాన విషయాన్ని బట్టి వారి కుటుంబం, వారి వివాహం, వారి పిల్లలు సజావుగా సాగుద్ది. అప్పుడు ఈ నలుగురు ఏం చేశారు తెలిసినండి? బానిసైపోయిన ఆ మత్తు పదార్థాలకు, బానిసైపోయిన ఆ తాగుడికి వెంటనే వాళ్ళు ఆ రోజు మానేశారండి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే నీ జీవితం, నీ ఓర్పు జీవితం ఎంతో మందికి ఒక బాటగా ఉంటుంది. ఈ మాటలు ఆయన వినికిడిలో దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి.